Welcome to T ten. నేను రేవతి. హిందువులు ముస్లింలు కలిసిమెలిసి జీవించే సాంప్రదాయం భారత్లో ఉన్నదని ప్రముఖ ఆర్థికవేత్త నోబెల్ గ్రహీత amartya sen అన్నారు. అలీపూర్ జైలు మ్యూజియంలో నిరుపేద యువతలో పుస్తక పఠన అలవాట్లను పెంపొందించుకునేందుకు జరిగిన కార్యక్రమంలో ఆయన ప్రసంగించారు. మన దేశ చరిత్రను పరిశీలిస్తే హిందువులు ముస్లింలు యుగ యుగాలుగా సంపూర్ణ సమన్వయంతో సామరస్యంతో కలిసి పనిచేస్తున్నారు. యుక్త సాధన అని క్షితిమోహన్ సేన్ తన పుస్తకంలో నొక్కి చెప్పారు. మీరు ఉస్తాద్ అలీ అక్బర్ ఖాన్, పండిట్ రవిశంకర్ల మధ్య వారి మతపరమైన గుర్తింపులను వేరు చేయగలరా? వారి స్వంత శాస్త్రీయ సంగీత శైలి కోసం వారిని వేరు చేయవచ్చు అని అన్నారు. భారతదేశ బహువచన లక్షణాన్ని అణిచివేసే ప్రయత్నాలకు వ్యతిరేకంగా హెచ్చరిస్తూ ఉపనిషత్తులను పార్సీలోకి అనువదించిన కొద్ది మందిలో ముంతాజ్ కుమారుడు దారా షికో ఒకడని amartya sen చెప్పారు. ఆయన హిందూ గ్రంథాలు సంస్కృత భాషలో చాలా ప్రావీణ్యం కలిగి ఉన్నాడని ఇది చూపిస్తున్నదని అన్నారు. తాజ్ మహల్ చాలా అందంగా కనిపించడం, చాలా గొప్పతనాన్ని కలిగి ఉండటం పట్ల ఒక అభిప్రాయం వ్యతిరేకించగా స్మారక చిహ్నం పేరును ముస్లిం పాలకులతో సంబంధం లేకుండా మార్చాలని కోరుకునే మరొక వర్గమున్నదని ఆయన తెలిపారు. ఇది ఇవాల్టి న్యూస్. చూస్తూనే ఉండండి టీ టెన్.